తమిళ స్టార్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున కాంబినేషన్లో శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న కుబేర చిత్రం కీలక లెంతీ షూటింగ్ ముంబైలో ప్రారంభమైంది. గత నెలలో ఈ సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ లుక్ తర్వాత కుబేర సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. National award winning actor Dhanush, king Nagarjuna class అవతారాలు కనిపిస్తున్నారు. బ్యాంకాక్లో షెడ్యూల్స్ జరుపుకుంటుంది. ఈ ఏడాది వస్తున్న పాన్ ఇండియా చిత్రాల్లో హై బడ్జెట్తో రూపొందించిన సినిమాల్లో కుబేరా కూడా ఒకటి. ఇంతకుముందు సెన్సిబుల్ కాన్సెప్ట్తో బెస్ట్ మూవీస్ చేసిన శేఖర్ కమ్ముల అన్ని కమర్షియల్ హంగులతో, కొత్త కంటెంట్తో ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తున్నారు. ధనుష్ అభిమానులు అలాగే కింగ్ నాగార్జున అభిమానులు తమ అభిమాన స్టార్స్ని కలిసి తెరపై చూడాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వీరితో పాటు రష్మిక మందాన హీరోయిన్గా నటించనుంది. ఈ సినిమాకి రాక్ స్టార్ డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నారు. ఈ సినిమాకి దసరా కానుకగా రిలీజ్ చేయాలని చిత్ర బృందం ఆలోచిస్తుందని సమాచారం. ఈ సినిమా కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.